ఏయ్ వారి వారి ఎప్పుడు ఎదురు ఉండాలి నీకు ఎదురు బావ వచ్చిండు రా, బావ బావ వచ్చిండు.
ఏంది ఏంది రా ఏ
లేరా లేరా నీకేమైనా
ఓ పిల్లగా, ఏడి పోయినా బొందలగడ్డకెళ్ళి వస్తున్నావు?
ఓకేనా? నీకెందుకు? ఇగో మా అక్క బావ వస్తే చికెన్ తీసుకురానికి పోయినా అటు.
బొందలగడ్డలోనే ఉందా కూర? చికెన్ తీసుకురాను, దుకాణం అటే ఉన్నది.
ఏ అట్లకి నడువులకే వస్తే ఎవరైనా చూస్తారని అట్లా తిరిగి వస్తున్నాడు ఆయన.
నువ్వు తెచ్చేది మాగేరకపో, ఎంత గడుచను పోయేమో. మీ అమ్మతో చెప్తా నేను.
తెలిస్తే సపరేట్ కూకో మరి, ఎందుకు మాట్లాడుతున్నావు?
నీ అంత గడచలే లేరు, మీ అమ్మతో చెప్తా పో నేను.
చెప్పకు జరా, మళ్ళా మా అమ్మ కొడుతుంది నన్ను.
చెప్పకుండా ఊరుకుంటా. నన్ను కొడదామని బాబమ్మ కొరం కట్టబడుతున్నావు.
ఓ సపరేట్ ఇక మా అవ్వతానికి పోతాం, మా అవ్వ తిడుతుంది మళ్ళా. ఒకటే ఎవరు కొడుతుంది. బా అమ్మమ్మ
ఏడికి పోయినావురా? ఎక్కడ పోయినావు?
ఏ చికెన్ తెమ్మంటిగానే చికెన్ తెచ్చిన.
చికెన్ అయితే గడ్ల తెస్తారా రా? కావాలి రేమంటి కదా.
వాళ్ళు షాపోళ్ళు కవర్లు ఇస్తలేరు. అది
ఎందుకు ఇస్తలేరు? అన్ని ఇస్తనే ఉండ్రి, కర్రది ఎర్రది అన్నట్టు ఇస్తనే ఉండ్రి. కవర్లు కవర్లు పట్టుకురా వస్తారు కానీ అన్ని పట్టుకొస్తారా రా?
ఈ వెనకాల మాట చూస్తారు, ఇదే బాధ. ఇగో కవర్లు ఇస్తలేరు, గవర్నమెంట్ కవర్ బంద్ చేయించింది. కవర్లు వేసుకొస్తానట, ఆ కూర మంచిగా ఉంటలేదట, మళ్ళీ గాలి అంతా కాలుష్యం అవుతుందట. ఈ కవరు భూమిలో వేసినా కూడా ఎన్ని రోజులు ఉన్నా ఎన్ని సంవత్సరాలు ఉన్నా అది అట్లే ఉంటుందట, కరిగిపోదట. అంత అంత ఖరాబ్ ఖరాబ్ అవుతుందట, గాలి అంతా కాలుష్యం అవుతుందట. కవర్లు బంద్ పెట్టారు, టిఫినే ఇచ్చిర్రు. ఇక ఇదైతే వండిపో. ఇక అక్క బాగా
నేను వండుతా నేను వండుతా సరే వండుతా కానీ అక్కకు బాగా ఫోన్ చేసినావా?
చేసినా చేసినా రాయపేట రాయపేట నుంచి వస్తురట, ఫోన్ చేసిన
ఎప్పుడు వస్తారట? నువ్వు అలా అంటేనే పానం ఇడువరా. వస్తుండ్రా లేదా? చేసినవా లేదా ఇంతకు?
చేసింది నేను నేను చేయనా చేస్తా కానీ ఇగో ఇది ఇగో ఒకటి గుర్తుపెట్టుకో, ఇది మాత్రం చికెన్ షాప్ కానీ తెచ్చినా అని చెప్పు.
మరి వండుతా వండుతా కానీ మీరు ఏడెత్తుకొచ్చినావు మరి?
ఏడదేలే నేను ఆనే తెచ్చినది, నా బాధ ఏ నా బాధ నేను పడ్డా తెచ్చిన ఇది అదే పట్టుకో.
ఏమన్నా గొర్రెల పంట తెచ్చినవా ఏంది? ఏమో ఏం పడ్డావు మరి? ఓ నీకు బాధ బాగా అవుతుంది అయ్యా.
మరి ఏం చేయాలి నువ్వు పిలువకే
నీకు బాగా బాధ అవుతుంది తీసుకొచ్చి.
పిలువ
వండుతా సరే వండుతా కానీ ఆ బావకు అక్కకు ఫోన్ చెయ్యి మరి. రావాలి కదా వాళ్ళు కూడా రావాలి కదా.
వస్తారు వస్తారు, ఫోన్ చేసినది ఫోన్ చేసినది ఫోన్ చేస్తా కానీ నువ్వైతే అది వండు, నేను మళ్ళీ వస్తా.
వాళ్ళే రా, వాళ్ళు కూడా రావాలి. సరే సరే వండుతా.
మళ్ళీ
నేను వండుతా కానీ నువ్వు మళ్ళా తొందరగా రా.
అరే చిన్న, ఎక్కడికి వెళ్తున్నావురా? ఎక్కడికి వెళ్తున్నావు? రావా ఇక రా, ఇక రా, నీతో ముచ్చట ఉంది ఇక రా, మాట్లాడేది ఉన్నది ఇక రా, ఇక రా. చెప్పు తినకుండా పోతున్నావేంది? ఆము అనుకుంటా ఊరుతున్నావు రా, ఇక రా, ఇక ముచ్చట ఉంది రా, ఇక రా.
ఏంటిదమ్మా మళ్ళీ పిలిచినావు?
వాళ్ళ పిలిచినావంటే ఏదన్నా ముచ్చట ఉండదా? ఇంట్లో ఏం లేక బా ఏం చేద్దాం ఏమన్నా అనుకోవద్దా?
చెప్పినా నా
అక్క బావ వచ్చేటోళ్ళు అయ్యి ఆ చిన్న ఎట్లా చెప్తే వినవు నువ్వు? వినాలే కదా, ఏదన్నా ముచ్చట ఉంటే వినాలే కదా. ఏది ఉంటుంది ఉండదు, ఏదన్నా బిడ్డ మనం అనుకోకుంటే ఎట్లా?
చెప్పినా చెప్పినా గమ్లో వెంకటికి రెండు బాటిల్ రెండు సీసాల కళ్ళు చెప్పిన. మా బావ వస్తుడు, రెండు సీసాలు తీసుకొని ఇంటికాడి మా అవ్వ ఉంటుంది అని చెప్పిన. నేను పని పోతున్నా, లేట్ అవుతుంది, ఆయన వస్తాడు, నీకు ఇస్తాడు తీసుకో. రెండు నేను నా సైడే నేను చేసుకున్నాను ఇస్తుంది.
జల్దిరా జల్దిరా. కోడల కోడల అనొచ్చునా? సరే నేను చేస్తా, వంట చేస్తా కానీ సరే జల్దిరా నువ్వు, దాన్ని తొందరగా రా, ఊళ్ళో తిరగకు, అటు ఇటు తిరగకు, తొందరగా రా.
సరే ఏ వస్తా వస్తా జల్దీ వస్తా. ఇచ్చిన అది అయితే వండు.
జల్దిరా, వంట పో వంట పో, జల్దిరా.
కలిసి చెప్పిన గమలో వెంకటికి వస్తాడు.
సరే సరే తెమ్మ. బావకు ఇంత కోడరు వద్దా బావకు?
కోటరు తాతలేడుగా, తాగడాట ఆయన కళ్ళే.
అయ్యో ఏమో మనకేం ఎరక.
ఇక కోటరు తెస్తే మళ్ళీ ఏమనుకుంటాడు, కళ్ళే తాపిద్దాంతి.
సరే సరే, మరి కొత్తగా పెళ్ళి బిడ్డ మరి మరి ఏమంటారు ఏమో అందుకే అంటున్నా.
సరే తీ, ఆయన వచ్చినాక అడిగి తెద్దాంతి.
తీసుకురా. సరే. సప్పుడవుతుంది. మా మా అల్లుడు వచ్చిండా? ఎవరు వచ్చిర్రు? మా బిడ్డ గిట్ల వచ్చిర్రా ఏంది? ఎవరో కనపడతలేరు. మా అల్లుడే వచ్చినట్టుండగా. ఇప్పుడే వస్తుర్రా బిడ్డ?
ఇప్పుడు
ఇప్పుడే వస్తుర్రా? బిడ్డ ఏది?
అత్తమ్మ ఇంటికాడ దిగింది, ముచ్చట పెట్టుకొని వస్తా అన్న అన్నది.
ఆడ దిగిన అది. అయ్యో అవునా? ఇదే మరి బండి మీదనే వచ్చిరేమో మళ్ళీ ఆడ దిగినా?
పెద్దత్తమ్మ వాళ్ళ ఇంటికాడ మాట్లాడుకున్నా.
అది నీళ్ళు ఇప్పరా, బాగా వచ్చిండు. ఎటు పోయిండ్రు బిడ్డ? ఆ బిడ్డ ఏది బిడ్డ? ఒక్కనే వచ్చినవు?
ఆడ పెద్దత్తమ్మ పెద్దత్తమ్మ వాళ్ళ ఇంటికాడ దిగింది. ఆడ ముచ్చట్లు పెట్టి మాట్లాడుకొని వస్తా, నువ్వైతే పో అని చెప్పింది.
ఏమైనా వస్తుంది వస్తుంది, ఆ చుట్టాల కానీ నిలబడుతుంటది, సాపుగా రానే రాదు. ఇక ఇక వాళ్ళు ఏమనంటే వాళ్ళు మాట్లాడేది కదా అమ్మ అంటది ఏమన్నా అంటే ఇక.
మరి నేనేం చేయాలా? మీ బిడ్డనే కాదు, వచ్చినాక చెప్పు. మరి నేనేమనాలా? మరి నేను చెప్తే వింటదా?
సరే సరే అది నీళ్ళు. అరే వారి, ఏయ్ వారి వారి, ఎప్పుడు నిద్ర ఉండాలి నీకు? ఎదురు బావ వచ్చిండ్రా?
ఏంది ఏంది రా ఏ
బావ బావ వచ్చిండు లేరా? లేరా నీకేమైనా నిద్ర ఉండాలి? బావ వచ్చిండ్రా? బావ వచ్చిండు మన బావ.
ఏ బావా ఏ బా కొత్త కొత్త బావనా?
ఏ బావ వస్తుండ్రా మా ఇంటికి? కొత్త బావ వచ్చిండులే, ఇప్పుడే వచ్చిండులే. ఏమన్నా అనుకుంటాడులే నీకేమైనా నిద్ర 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 తెల్లందాకలే.
యో
ఏమన్నా అనుకుంటాడులే నీకేమైనా నిద్ర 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 తెల్లందాకా నిద్రపోతావు, తెల్లందాకా నేను తిరిగొస్తావు, పొద్దున్న దాకా నిద్ర కావాలి నీకు.
యో నేను చేసే పనుకుడు కానీ నువ్వు ఈపు
ఎట్లా పోతావు నన్ను ఉన్నాడు లే.
నన్ను ఒర్రిచ్చి ఒర్రిచ్చి
ఏమన్నా అంటే పెళ్లి చేయాలి, చేత పో, చేత కానీ పో. అక్కడ బావ వచ్చిండు పని పో నడు.
యో ఇస్తే తీయే, వదిలేకు నన్ను.
ఇయ్యకంటే ఇత్త తీయ అంటే రేపు తమామితో పో.
నాకు నిద్ర రాబట్టే.
అయితే పో, నిద్ర నీకు ఎప్పటికి నిద్ర వస్తూనే ఉంటది పో, నిద్రే వస్తుంది.
నువ్వు అయిపోయే జరా.
నేను ఇయ్యే పోరా, నువ్వు ఉన్నావు కదరా, నువ్వు ఉన్నాక బామ్మ చెప్తే వినాలా జరా,
నీ ఏమో నేను ఇయ్యపోయే, నువ్వే ఇయ్యిపో. నాకు నిద్ర వస్తుంది.
ఏరా బావకి ఇయ్యాలరా నువ్వు బాడుకావు చెప్పినా వినవేరా నువ్వు? ఏమి వినవే నువ్వు, ఎప్పుడు ఒక ముచ్చట వినవే వినవే కొత్త కొత్తగా నాయ్. ఆ?
ఏమో నాకు నిద్ర రాబట్టే మా మా విత్త ఏమవుతుంది ఏమో. ఇప్పుడు వస్తున్నావు బావా?
ఆ, ఎప్పుడు వస్తున్నా? గట్లున్నావు మబ్బు మబ్బు.
ఏ పండుకున్నా పోయా ఇక అటు కళ్ళు కళ్ళు
బలవంతంగా ఇస్తున్నావు ఏంది?
అక్కే.
ఏ నిద్ర లేదు రాత్రి, ఆ, డ్యూటీ పోయినా.
ఏం నైట్ డ్యూటీలు చేస్తున్నావు ఏంది?
ఏదో డ్యూటీ కానీ నువ్వు కట్టుకుంది రాయబా.
ఆ, బలవంతంగా ఇస్తున్నావు ఏంది? ఉంటున్నావు నీళ్ళు. ఏ రా, వచ్చుడు ఇష్టం ఉన్నదా ఇష్టం లేదా మరి?
ఏ ఉన్నది ఉన్నది.
ఏం పని
బలవంతంగా ఇస్తున్నావు నీళ్ళు మొత్తం. ఇంటికి రా అసలు. ఏదో నా నా బలవంతంగా వచ్చినట్టే ఉంది. ఆ?
ఇది అక్కేటి పోయింది.
ఏం చేస్తున్నావు మరి? తినుడు పనుడేనా ఏమన్నా పని ఉందా నీకు?
కూర్చో కూర్చో అయ్యా.
ఎప్పుడు వచ్చినావు బావా?
నేను వచ్చి వారం ఆయరా, వారం నుంచి చూసి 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 ఇగో ఇప్పుడు వచ్చిన.
ఏ అవని అడగా నేను పనికి పోతారే.
ఏ, అట్లేం భయపడు బిడ్డ, ఏం భయపడు బావ అక్క అంటే మా ఆయనకు బాణం.
భయపడ.
అందుకనే గంట సేపు నుంచి గంట సేపు వచ్చిన ఇంతవరకు మందలేదు.
వస్తాడు, వస్తాడు. నిద్రపోయింది బిడ్డ, నిద్రపోయి జర మబ్బు మీద ఉన్నాడు. ఇక నేనే బలిమికి లేపిన. ఇక గట్ల అనుకుంటే ఎట్లా బిడ్డ, ఇక అన్ని నువ్వే చూసుకోవాలి కదా.
ఏ ఏమన్నా అయితే కానీ
ఏం చూసుకోవాలి ఇట్లానా?
ఆ, మరి ఎట్లా పెద్ద చిన్నోడు అయ్యాడు, మీరు పెద్దోళ్ళు అవుతుంది.
వాళ్ళే పెద్ద వాళ్ళే పెద్దోళ్ళు అయ్యారు, మేమే చిన్నోళ్ళమైనా ఇప్పుడు.
ఆ గట్లే చేస్తారు, వాళ్ళకి ఏం తెలుస్తుంది? అని పెళ్లి అయ్యాక గట్లే చేస్తాడు. తీయ అని పెళ్లి చేస్తావు చేసేదాకా అట్లే చేస్తాడు వాడు.
ఇప్పుడే దేక్తాడు ఇక మమ్మల్ని.
వినడు.
ఇక ఆయన పెళ్ళి అయితే ఇంకా మమ్మల్ని దేక్తాడు ఇంకా.
ఏ అట్లా ఏం చేయడు బిడ్డ,
అమ్మో ఏదో
అట్లా కాదే.
అలా గట్ల గట్ల ఉన్నాడు కానీ మనకి పానమే బిడ్డ, మీ మీద పానమే.
బలవంతంగా చూసినాడు చూస్తున్నావు.
మంచిగా మా మా- మంచిగా చూసుకుంటాడు. ఏం కాదు, ఏమన్నా
నువ్వన్నా మాట్లాడుతున్నావు కానీ నీ కొడుకు మాట కూడా మాట్లాడతలేడు
అయితే కానీ అక్కేదే.
మా చెప్తానే ఉండే బావా
చూడు, గట్లున్నది.
ఏ మీ ఇద్దరు
బాగున్నాను
ఆ, ఓ గట్లా నీ కొడుకు ముచ్చటే గట్లుంటది.
మాట్లాడుతున్నా నేను సపడేకున్నా బావా. ఏ అయితే కానీ అక్కేదే అక్కేది నువ్వు ఒక్కనివే వచ్చినావు, ఏడవాడేసి వచ్చినావు.
ఆనే అటే అటే ఇంకా లేట్ పోయింది.
అటెనకలు ఇచ్చి పెట్టి వచ్చినావు, ఏడేసి పెట్టినవే.
మామింటికాడ
ఆడ మీ పెద్దమామ ఇంటికాడ దిగిందిరా, ఆనే ఉన్నది. వాళ్ళతోటి ముచ్చట్లు పెట్టి మాట్లాడి వాళ్ళ నిమ్మలం చేసి వస్తుందాడ.
ఓ పెద్ద వాళ్ళ ఇంటికన్నా.
నన్ను పొమ్మన్నది.
ఆ,
ఆడపిల్ల
ఆ,
మరి బండి నేను ఎక్కించుకొత్తా.
బిడ్డ.
నీకు బండి నడపరాదు,
ఏ నాకు మాట్లాడిపోతే రెండు వేల బండి.
రెండు రూపాయల బండి వద్దు. అమ్మో నువ్వే కింద పడేసినావు అనుకో, నీకే నడపనికి రాదు.
ఆ?
ఆయనతో మీ అక్కని పడేస్తావు మళ్ళా.
ఓ నీకు నీకు కాకుంది బండి.
ఆ,
ఇక మేము పెట్టిన బండినే ఆ లక్ష రూపాయల బండి ఇత్తేమవుతుంది
లక్ష లక్ష రూపాయల బండి అయినా వద్దని చెప్తున్నా మరి.
ఓ అట్లా అనకురా, అట్లా అనకు,
అవు
మరి అనకంటే ఎట్లా అంటుండే?
ఊరికే గట్ల ఎందుకంటావు?
గట్లనా?
ఆడపిల్ల అందరు మాట్లాడుతారు, వస్తుంది ఎందుకు మాట్లాడుతున్నావు?
ఆ,
ఆ అందరు వస్తారు ఆ మాట్లాడొద్దు
నీ కొడుకు అనేది గట్లేనా
మరి బండి మాట ఏమంటుండే?
కదా, మాట్లాడొద్దు అట్లా.
మరి బండి ఇవ్వచ్చు కదా, నేను ఒక్క నేనే బామ్మడిది, నాకు ఇస్తే ఏమవుతుంది?
నువ్వు తెచ్చుకోవా రేపు? ఇస్తాడా? నీ నీకు
అమ్మ
నేను పెట్టిన బండి నాకు ఇయ్యనీకి
తెచ్చుకో నువ్వు ఒకటి పైసలు. మనకిస్తారా మళ్ళా? ఎవరైనా ఇస్తారా?
మీ బావని అడగపోయినావు మరి?
ఇస్తారు.
మీ బావని ఎందుకు అడగవు?
మరి
బాగోళ్ళు నువ్వేనా? ఇంకా బాగోళ్ళు
అదే
ఆయన ఇస్తాడు, మరి నువ్వు ఇచ్చింది మళ్ళీ ఇస్తాడా?
మీ అక్కని అడుగు లేకపోతే.
నువ్వు మీ అత్తగారి ఇక్కడ తెచ్చుకో నువ్వు.
మా అక్కవో అంచుకు రానియది, నువ్వన్నా ఇంకా అటో ఇటో ఎత్తావు కానీ ఆమె మొత్తగా రానియది.
మరి అమ్మ అయితే మరి అమ్మ అయితే అక్కనేమో వద్దు కానీ బావ కావాలి,
అక్కవో అంచుకు రానియది, నువ్వన్నా ఇంకా అటో ఇటో ఎత్తావు కానీ ఆమె మొత్తగా రానియది. మరి బా
మరి
అందుకనే బావ వచ్చిందని డబ్బున లేచి చూస్తున్నావు.
మనమే ఏదైనా ఏ నిద్ర పట్టింది దబ్బున లేవాలి జర ఏమనుకోకే జర
ఆడపిల్లలు
ఎందుకు నిద్ర పడుతుంది నీకు?
ఏ నిద్ర పట్టింది ఇక మరి ఏం చేయాలి?
ఏ ఊకో ఊకో నువ్వు ఊకో, బావ మీదకి ఏమనకు.
సుఖం ఎక్కువైంది, తినుడు పండుకునుడు అవుతుంది, గట్లున్నది.
వస్తుంది అక్క, అక్క ఆడపిల్ల అందరు మాట్లాడుతుండ్రు, నేను ఇచ్చిన మా బండి అనొద్దురా అనొద్దురా గట్లా. నువ్వు తెచ్చుకోవా రేపు?
నువ్వు పెట్టిన బండి నువ్వు పెట్టిన బండి నువ్వే తీసుకో,
మళ్ళీ తప్పు తీస్తాడు బావ, వెళ్ళిపోతుంటాడు.
ఏ ఏమొత్తి నాకు తెలియక అన్నది.
తప్పు ఏం చేస్తావు?
సరే తీరాదు మరి ఇక
వద్దు అట్లా అనొద్దు బిడ్డ, నాకు తెలియదాను నాకు తెలియదాను.
తీసుకో నీ బండి నువ్వు తీసుకోరాదు. ఇక మాకేంది
అక్కకు ఫోన్ చేయి, ఏడున్నదో దబ్బున రమ్మ,
ఇక చేస్తున్నా మరి, ఇక అందరు మాట్లాడుతున్నారట, వస్తుంది,
ఉన్నది మీ మామూలు ఇంటికాడ ఉన్నది.
ఫోన్ చేయి నేను మాట్లాడతా.
మాట్లాడితే వస్తుంది వస్తుంది.
అక్కడ రాదాట. ఆమె మాట్లాడి నిమ్మలంగా వస్తా అన్నది. గంట టైం పడుతుందట, గంట టైం పడుతుంది అని చెప్పింది.
మాట్లాడుతుంది కదా, అందరు మాట్లాడుతున్నారు.
ఏదో వద్దు ఇక వాళ్ళు బాధపడతారు ఇక.
వాళ్ళు వీళ్ళు మాట్లాడుతున్నారు కదా, తిరుగుతుంది ఆయన అట్లా.
ఒకతే అడవిలోనే అటు ఇటు తిరుగుతుంది ఏమో తిరగంత వద్దు వద్దు ఇక మళ్ళీ ఆడవి ఇబ్బంది పెట్టినట్టు.
చేయమంటే చేస్తా, వస్తుంది.
చిన్నోని అయితే
ఏమొత్తి బా ఏమొత్తి
చిన్నోని అయితే చిన్న తిరిగా మాట్లాడరా.
అయితే కానీ అన్ని రెడీ అయినాయా?
నువ్వు తెచ్చినావా? ఓ పోయిరా
చికెన్ తెత్తి కానీ వండిపో వండలే.
తెచ్చినా కానీ వండుతా కానీ కిరికిరి సంసారం ఆ బిడ్డ. ఎవరికైనా ఆ టైంకి ఉంటే ఏమనుకోడు ఏమనుకో బావకు ఇంత కోటలు, అక్కకి ఇంత కోటో ఏదో.
సరే తీ తెత్తి. కళ్ళు చెప్పిన గమలో వెంకటికి చెప్పినా బా నీకు తెలుసు కదా, మొన్న పరిచయం చేస్తే ఇక గమలో వెంకటిని.
ఇంకటి కానీ చెప్పినావా?
వెంకటి తెలుసు, గమలో వెంకటి తెలుసు.
అవునా? తాళలో బావ బావ వచ్చినప్పుడు తాళలో కొంత తీసుకుపోతున్నావేమో.
తెలియదా బా? మొన్న తాళ్ళలోకి ఏం పోలేగా డౌన్ పిల్ల పోతుంటే ఆడ తాళ్ళు ఎక్కుతుంటే ఏమో మా గౌడు ఈయన ఎప్పటికి కళ్ళు పోతాడని చూపి పరిచయం చేసిన.
బామ్మర్ది ఉంటుంది ఎందుకురా?
ఏదిగా లొట్టి పట్టుకొని పోయాడు, మోకేసుకుంటాడు గాయనేనా
జోకులు ఎత్తాడు మధ్య మధ్యలో ఆయన.
బామ్మర్ది వచ్చిందని ఆ బామ్మర్ది తీసుకొని వస్తున్నాను అనుకుంటారు.
అంటాడు.
తాళలో బామ్మర్ది బావని తీసుకొని పోవాలి, బావని తీసుకొని పోవాలి.
రేపు తీసుకోపోతా ఇక, ఏ టైం అయిపోయింది, కళ్ళు టైంకి వచ్చిండా ఒంటి గంటకు వస్తే కళ్ళు
పోదాం
వండుతా ఇప్పుడు వండుతా వంట చేస్తా కానీ
దొరుకు, ఇప్పుడు ఏడు దొరుకుతుంది దొరకదు.
పోదాం అండి,
ఇక అక్క వస్తుందేమో జర చేస్తుందేమో అని అక్క గట్లా గట్లా.
పోదాం, టైం అయిపోయింది, పోదాం పోదాం,
ఏ రేపు పోదాం తీపా, రేపు
ఇప్పుడే పోదాం.
ఇప్పుడు టైం లేదే. సరే తీ పోదాం తీ, ఫోన్ చేస్తా ఇక మరి ఉన్నదో లేదో మరి.
ఇట్లా చిన్న చిన్నోడా బిడ్డ, మీరే మీరు జర ఎట్లా ఏది మాట్లాడతాడు తెలియదు తెలియదు నన్ను మాట్లాడితే అయ్యా తెలియదులే, తెలు తెలియదు.
చిన్నోడైతే తెలియకుండా గిట్టేనా మాట్లాడేది? తెలియదు, చిన్న ముల్లి కావచ్చు. అదే చిన్న ముల్లి ఇప్పుడే పుట్టినట్టుండుగా.
ఏం కాదు, ఇక పిండికే వచ్చే దూతాడు.
అగో గడ్డం దూకుతుండగో చూసావా గట్లా.
కాదే ఒక పిల్లని చూడరా అదే మరి ఆ పెళ్లి చేసుకుంటా.
మరి బావ అక్క చూడకుంటే ఎవరు చూస్తారా మరి?
అరే
ఈ సూత్ర చూస్తా ఆరు నెలలు బయట చూస్తారు
మాకు తెలుస్తుందా?
ఇక్కడ పిల్లతాలు ఉన్నా చేసుకుంటావా? ఇక్కడ పిల్లతాలు ఉన్నా చేసుకుంటావా మరి?
ఇక్కడ చూస్తారు ఎట్లా కనబడుతుంది నేను.
ఏ గట్ల అంటావు బిడ్డ, అట్లా అంటావు, అట్లా అనొద్దు బిడ్డ, పిల్లతనం ఎందుకు బిడ్డ?
అయ్యా
ఏ బాగా అంటుండే తీయ.
అయ్యో మా చెల్లె మంచిది, కొడుకు బంగారం అసలు కొడుకున్నాడు.
మంచి మంచి పిల్లని తీసుకురా, మంచి పిల్లని తీసుకురా, మంచి పిల్లని చెయ్యి.
ఆ కష్టపడకుండా రందే లేదు.
కష్టపడకుండా ఇక ఆ, ఇక దొరికినావు నాకు.
నిమ్మలంగా తినాలి, ఇదే మంచం మీద అట్నే పడాలి. నీకేం బాధ?
సార్ నాకు వద్దే కాదు పెళ్ళి.
మంచి పిల్లని తీసుకురా
మా
మంచి అమ్మాయిని చూసి చేసుకుంటా.
బిడ్డ, మంచి పిల్లని తీసుకురా.
మా చెల్లె మా చెల్లె కూడా కష్టం చేస్తుంది, చేయదు అన్నట్టు కాదు. మా చెల్లె పని చేసింది అనుకో, ఈయన కూర్చొని పెడితే వస్తుంది.
నాకు పిల్లతల్లి వద్దే, నీకు దండం అనే పెడతా కానీ నాకు పెళ్ళి వద్దు ఏదో. నాకు పిల్లతల్లి వద్దే, నీకు దండం అనే పెడతా కానీ నాకు పెళ్ళి వద్దు ఏదో వద్దు, ఇట్లా ఉంటా నేను, ఇట్లా ఉంటా, నాకు పెళ్ళి వద్దు ఏమొద్దు.
ఏం కాదు, మంచిగా ఉంటుంది. అరే
ఉట్టిగా జోకులు అంటుండు తీరా, జోకులు అంటుండు, జోకులు అంటుండ్రా, తెలియదారా బావ ఎట్లా అనేది నీకు?
ఆ, మరి ఎట్లా అంటుండే ఎవరైనా చూస్తే పది మంది ఏమనుకుంటారు, పోరానికి ఏమో వంకున్నట్టుంది. కాదు పోరానికి ఏమో వంకున్నట్టుంది, పిల్లతల్లి ఏం చేస్తా అంటున్నారు బావానికి.
జో
ఆ సృష్టిలో ఏమనుకుంటారు?
జోకులు అంటుండు, జోకులు అంటుండు.
ఆ జోకులు ఏ, ఏ, నాకు నచ్చలే
ఏమవుతుందో. అరే
ఇగో బా గట్ట అంటాడు కానీ మంచి పిల్లని
బా.
మంచిది,
చూసుకొస్తాడు చూడు బావ, మంచి పిల్లని తీసుకొస్తాడు,
ఆ,
సూపర్ ఉంటుంది.
ఆయన తీసుకొస్తాడు.
సరే ఏ మీరు చెయ్యరు అది కాదు, నేనే చూసుకుంటా పోయి ఇక.
అంటే లేచిపోతాం అయింది.
ఇక మరి ఏం చేద్దాం, చూసి చూసి ఏ ఏజ్లో చేసుకోవాలో ఆ ఏజ్లో చేసుకోవాలి పెళ్ళి.
మొత్తం పెద్ద గోడలు దుంకిపోతున్నావు ఆరా ఇప్పుడే వాళ్ళు చూసుకొచ్చేదాకా.
ఆ, మరి ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలు ఏ ఏజ్లో చేసుకో ఆ ఏజ్లో చేసుకోవాలి.
నైట్ డ్యూటీలో
ఏజ్
చేసుకొస్తాడు.
నైట్ నైట్ డ్యూటీలో పోతున్నాడు కదా మరి.
బార్ అయినాక పెళ్ళి ఎందుకు ఏమి చేసి.
నైట్ డ్యూటీలో పోయేటోడు గట్టినే ఉంటుంది, ఏజ్ బారే అవుతుంది మరి.
సరే సరే దీపా, కళ్ళు టైం అవుతుంది పోంప.
నైట్ డ్యూటీలో పోతే పెళ్లి మీద సోకుంటుందా? పోదాం.
మేము నీకు కళ్ళు తెస్తా బాటిల్, ఇక ఆడికి పంపిస్తా తీసుకో.
అక్క అక్క
అక్క ఇంత అక్కకు అలవాటు కదా చిన్నప్పటి నుంచి, ఇక ఓ బొట్టు తాగుతుంది.
వంట
నేను తాగి
ఏ మీ అక్క తాగదారా?
వంట చెప్తా తీసుకొని పోయి తలలో.
ఆ, సరే.